మన ప్రియుడును ప్రియ రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామములో ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారు? ప్రభు సన్నిధిలో మీరందరూ ఎదుగుచు అనుదినము మీరు ఆయన సన్నిధిలో గడుపుచు ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన మీద ఆధారపడుతూ వస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. మీకోసం, మీ ప్రార్థన అవసరతల కోసం అనుదినం నేను దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాను. మీరు దేవుని సన్నిధిలో బహుగా ఎదుగుచు ఫలాభివృద్ధి చెందుతూ ఇదిగో మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లాలని, సౌఖ్యంగా జీవించాలని మేము ప్రార్థిస్తున్నాం. మరి మీ ప్రార్థన అనుదిన ప్రార్థనలో కూడా మమ్మల్ని గురించి జ్ఞాపకం చేసుకోండి. మాకు వస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి దేవుడు మాకు సహాయం చేయాలన్న ఒక గొప్ప నిశ్చయతతో మేము ముందు కొనసాగి వెళ్తుంటున్నాం. ఎన్ ఎంతైనా దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి మా చూపు అంతా దేవుని వైపే ఉంది. మేము నడుస్తున్నటువంటి ఈ ప్రయాణంలో మాకు తోడు ఎవరు ఉన్ననో లేకపోయినను, ఎవరు మమ్మల్ని ఆదరించినను ఆదరించకపోయినను, మా గమ్యం యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. అట్లు మేము ఇంకనూ ముందు కొనసాగిపోవాలని అందరి కోసం, మీకోసం, మానవాళి కోసం యేసు ప్రభు వారు ఏ రకంగా మరణించారో మమ్మల్ని కూడా ఏర్పరచుకొని ఆయన సువార్త నిమిత్తమై వాడుకుంటున్నప్పుడు అనేక మందికి మేము దేవుని సాక్షులుగా నిలబడాలని మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానంలోకి కనుక మనం వచ్చినట్లయితే మనము ప్రార్థిస్తూ ఉంటాం. అనేక సందర్భాల్లో మనం దేవుని సన్నిధిలో మొర్ర పెడుతూ ఉంటాం. అది మన వ్యక్తిగత విషయం విషయం నిమిత్తమై కానివ్వండి, లేదా మనకు వచ్చినటువంటి సమస్యల నిమిత్తమై కానివ్వండి, మనకున్నటువంటి అనారోగ్య పరిస్థితుల నిమిత్తమై కానివ్వండి, ఎక్కడో కృంగిపోయి ఏదో ఒక సందర్భాన మనుషుల సహాయాన్ని పొందుకోలేక, ఓవేళ ముందుగా దేవుని దగ్గర విచారణ చేయకుండా నువ్వు చేసిన పనులను బట్టి, నువ్వు చేసినటువంటి పరిస్థితులను బట్టి, నీకు ఎదురవుతున్నటువంటి సమస్యలను బట్టి, నీ జీవితంలో జరిగినటువంటి ఆ గందరగోళాన్ని బట్టి నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థిస్తుంటావు. కొన్ని సందర్భాల్లో దేవుణ్ణి పరీక్షించడానికి, పరిశోధించడానికి కూడా దురాత్మ సమూహాలు మన నోట్లో నుంచి కొన్ని మాటలు రాణిస్తుంటాయి.
ప్రభా దేనికి నాయన నాకు ఈ శ్రమ, దేనికి ప్రభా నాకు ఈ కష్టం, దేనికి ప్రభా నాకు ఈ నిందలు, దేనికి ప్రభా నాకు ఈ అవమానాలు అన్న ఒక గొప్ప బాధాకరమైన మాటలు నోట్లో నుంచి రప్పిస్తుంటాయి. మనం జ్ఞాపకం చేసుకోవాలి, యేసు ప్రభు వారు కూడా నర నరమానవాళిగా ఈ భూమి మీద జన్మించినప్పుడు ఆయనకి ఏ కష్టం రాకుండా లేదు, ఏ శ్రమ రాకుండా లేదు. ఆయన కూడా దుఃఖక్రాంతుడై ప్రార్థించాడని బైబిల్లో ఉంది. ఎందుకంటే ఏ నేరము లే లేనటువంటి వ్యక్తి, ఏ తప్పు చేయనటువంటి వ్యక్తి వ్యక్తి అందరికీ ఆరోగ్యాన్ని, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని స్వస్థపరిచి ఇదిగో మేలులు చేసి ఆదరించి వారి హృదయాల్ని కట్టిన యేసు ప్రభు వారిని మరణానికి అప్పచెప్పాలన్నటువంటి గొప్ప చిత్తముతో యేసు ప్రభు పరి యేసు ప్రభు వారు సిద్ధపడుతుంటున్నప్పుడు, అంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి, తండ్రి కుమారుణ్ణి భూలోకం మీదకి పంపించినప్పుడు ఆయన చిత్తం ఏంటి అని అంటే, ఈ మనుషుల కోసం, సర్వమానవాళి కోసం నీవు నీ ప్రాణాన్ని ఇదిగో అక్కడ వదిలివేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అన్న ఒక నిశ్చయతతో కుమారుడిని భూమి మీదకి పంపించినప్పుడు, ఇదిగో దేవుడు కలిగినటువంటి సకల విధములైనటువంటి పరిస్థితులని ఆయన అధిగమించడానికి దేవుని దగ్గరికి వెళ్ళి శక్తిని పొందుకునేవాడు, ప్రార్థనలో గడిపేవాడు. కానీ యేసు ప్రభు వారు చేసినటువంటి ప్రార్థన మనం గనక జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యేసు ప్రభు వారు చేసినటువంటి ఆ కన్నీటి ప్రార్థన మనం గనక జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మార్కు రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనం నుంచి యేసు ప్రభు వారు ఏ రకంగా ప్రార్థించారో ఉంటుంది. ఈ పద్నాలుగవ అధ్యాయం చదివితే, పస్కా పండుగ వచ్చినప్పుడు యేసు ప్రభు వారు తన శిష్యులకు చెప్పి పస్కాని ఆచరించమన్నటువంటి ఆ ఒక విధానాన్ని, ఇదిగో ఊరిలోకి వెళ్ళి ఇదిగో తనకి బస సిద్ధము చేయండి అని, పస్కాకి ఒక గదిని సిద్ధము చేయండి అని తన శిష్యులకు చెప్పినప్పుడు, కొన్ని ఆనవాళ్ళు సూచనలు చెప్పినప్పుడు ఆ ప్రకారంగా అక్కడ జరిగిన దాన్ని చూసి కూడా ఆ శిష్యులు ఆశ్చర్యపోతారు. కానీ యేసు ప్రభు వారు ఇదిగో ఇక ఆయన అప్పగింపబోతున్నాడు మనిషి కుమారుడు, ఇదిగో ఆ రాజుల చేతుకును అధికారుల చేతుకును మంత్రుల చేతుకును అప్పగింపబోతున్నాడన్న వాక్యాన్ని సెలవిచ్చినప్పుడు, అంటే ఆ మాటని ఆ జనాలకి చెప్పినప్పుడు, తన శిష్యులకి చెప్పినప్పుడు వాక్యంలో ఏం సెలవిచ్చిందో మనం గమనించినట్లయితే ముప్పై రెండవ వచనం, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనంకి వచ్చిన వస్తే, వారు గెత్సెమనే అనబడిన చోటుకు వచ్చినప్పుడు ఆయన నేను ప్రార్థన చేసి వచ్చు వరకు మీరెక్కడే కూర్చుండి ఉండుడని తన శిష్యులతో చెప్పి పేతురును యాకోబును యోహానును వెంటబెట్టుకుని పోయి మిగుల విభ్రాంతి నొందుటకును చింతక్రాంతుడగుటకును ఆరంభించెను. అప్పుడు ఆయన, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ ఉండి మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరము సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు, నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు తండ్రి దగ్గర నుంచి శక్తి పొందుకోవడానికి ఇదిగో తన ప్రాణము మరణమగునంతగా విభ్రాంతి నొందుచున్నది. అంతగా కుములుతుంది యేసు ప్రభు వారికి లోపల ప్రాణం, అంతగా నలిగిపోతుంది, అంతగా విసిగిపోయినాడండి యేసు ప్రభు వారు, అంతగా చింతక్రాంతుడైపోయినాడు. ఏ నేరము లేనటువంటి వ్యక్తి, ఏ పాపము చేయనటువంటి వ్యక్తి మరణమగునంతగా నలిగిపోతున్నాడు అని అంటే ఆయన నిన్ను నన్ను ఎంత ప్రేమించాడన్న విషయాన్ని నేను మర్చిపోయావా? అక్కడ ఆయన అంటున్నటువంటి మాట ఏంటి అంటే, నాయనా తండ్రి, సమస్తము నీకు సాధ్యమే, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్త ప్రకారమే నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనెను. ఈ దినాన నీ ప్రాణం కూడా మరణమగునంతగా సొమ్మసిల్లిపోయి విసిగిపోయినటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి నువ్వు అడుగుతున్నావేమో, ప్రభా నా ప్రాణం తీసుకోనాయనా, నన్ను ఇంకెందుకు ఈ భూలోకం మీద బ్రతికించావు, నాకు ఏం మేలు చేశావు నువ్వు, నన్ను ఎందుకు ఈ రకమైనటువంటి శ్రమల గుండా నడిపిస్తున్నావు, నాకు ఆలోచన అయోమయ స్థితిలో నువ్వు ఉన్నట్లయితే యేసు ప్రభు వారు ఎలా బ్రతకాలో నీకు నేర్పించి వెళ్ళాడు. నువ్వు యేసు ప్రభువుని నేరుగా చూసుండకపోవచ్చు. మనం యేసు ప్రభువుని ఇదిగో ఆయన స్వరూపం ఎట్లుంటుంది, ఆయన సౌందర్యం ఎట్లుంటుందో మనం నేరుగా చూసుండకపోవచ్చు. కానీ మన చేతిలో ఉన్నటువంటి జీవ గ్రంథం ద్వారా ఆయన ఎప్పుడు మనతో మాట్లాడుతున్నాడన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ జీవ గ్రంథములో నుంచి ఆయన ఏ రకముగా మాదిరిగా బ్రతికాడో, ఎలా బ్రతికాడో, ఎలా పాపాన్ని అంటకుండా బ్రతికాడో అన్న విషయాన్ని మనం చదివినట్లయితే మన జీవితం మారుతుంది. ఈ దినాన నువ్వు అడగవలసినటువంటి ప్రశ్న కూడా, ప్రభా నాకున్నటువంటి సమస్యల నిమిత్తమై నన్ను తీసుకొని కాదు, కానీ నాకున్నటువంటి సమస్యలలో కూడా నీ శక్తిని అనుగ్రహించు ప్రభా, అయినను ఇది నా ఇష్టము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అన్న విశ్వాస ప్రార్థన మన నోట్లో నుంచి రావాలి. ఈ దినాన నువ్వు అలా అడగగలుగుతున్నావా? ఎంతసేటు నాకెందుకు ప్రభా ఈ సమస్య, నాకెందుకు ప్రభా ఈ బాధ, నాకెందుకు ప్రభా ఈ కష్టము అని అడుగుతున్నావే కానీ తండ్రి తను ప్రేమించు వారిని శిక్షించును, గద్దించును అని ఉంటుంది.
పది దినముల శ్రమ కలుగుతుందండి. మరణం వరకు నమ్మకంగా ఎవడుంటాడో వాడికి మాత్రమే జీవ కిరీటము, వాడికి మా వాడు మాత్రమే రక్షింపబడతాడు. నీకు వస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి యేసు ప్రభు వారిని నిందించే రకంగా నువ్వు ఉన్నావా, లేదా ఆయన చిత్త ప్రకారంలో ఉన్నటువంటి పరిస్థితులను నీ మీద పడుతున్నప్పుడు వాటిని మహా ఆనందంగా ఎంచుకుని ముందు కొనసాగిపోతున్నావా? దేవునికి ఇష్టం లేని వాటిని చేసి ఆయన చిత్తంలో లేని వాటిని నువ్వు నీవు నీ జతపరుచుకొని లేదా నువ్వు వాటితో అంటుకట్టపడి నువ్వు శ్రమలు ఎదుర్కొంటూ యేసు ప్రభు వారిని నిందించడం ఎంతవరకు సమంజసమని అంటారు దాన్ని? జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఏ పాపము చేయకుండా, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో నీ సొంత స్వయం చిత్త అపరాధాల వల్ల ఇరుక్కోకుండా అన్నిటిని యేసు ప్రభు వారి మీద తోసేసి మనం ఉందామనుకున్నటువంటి పరిస్థితుల్లో కనుక ఈ దినాన్న ప్రతి ఒక్క క్రైస్తవులు ఉన్నారు. నేను గమనిస్తూనే ఉన్నాను. వీళ్ళ స్వయంకృత అపరాధాలు అంటే కొన్ని కొన్ని కొని తెచ్చుకుని ఉంటారు. దేవునికి ఇష్టం లేని వాటిల్ని, ఆయన చెప్పని వాటిల్ని వీళ్ళు తెచ్చిపెట్టుకోవడం, వీళ్ళు వాటి వాటితో సావాసం చేయడం, వాటి వల్ల కలిగిన నష్టాన్ని బట్టి దేవుణ్ణే తిరగడం, ఎంతకాలం ప్రభా ఈ శ్రమలోనని. ఆయన అనుమతించుంటే దానికి ఒక సీజన్ ఉంటుందండి. ఆ సీజన్ ప్రకారంగా సమస్యలు వెళ్ళిపోతాయి. కానీ నీకు నువ్వు కొని తెచ్చుకుంటే దేవుడు వాటిలో నుంచి కూడా నిన్ను తప్పిస్తాడు. కానీ ఆ సమయం వరకు నువ్వు వెయిట్ చేయాలంతే. ఆ సమయం వరకు నువ్వు కనిపెట్టుకొని ఉండాలి. అటు కనిపెట్టుకునే విశ్వాసం ఎవరిలో కనిపించలేదు నాకు ఈ రోజుల్లో. ఆయన మీద ఆధారపడేటువంటి ఆ గొప్ప నిశ్చయత ఎవరిలో కనిపించలేదు నాకు ఈ రోజుల్లో. ధైర్యం కలిగి ఉండండి అని ప్రతి ఒక్కరితో నేను ఈ వాక్యం ద్వారా, నేను అనుదిన వాక్య ద్వారంలో చెప్తూనే ఉంటాను. ధైర్యం కలిగి ఉండండి, ధైర్యాన్ని కోల్పోవద్దు, విసుకవద్దు, జడియవద్దు. ప్రభు పిరికోడు కాదండి, పిరికోడులాగా బ్రతకలేదు ఆయన భూమి మీద, ధైర్యంగా బ్రతికాడు. ఆయనలో తప్పు ఎక్కడైనా ఉందో నిరూపించమని అడిగాడండి, అందరినీ అడిగాడు. ఎవరూ నిరూపించలేకపోయారు. కానీ మనలో తప్పేమైనా ఉందో నిరూపించని మనం కానీ రోడ్లో నిలబడ్డాం అనుకోండి, వంద ఎత్తుతారు జనాలు, వంద ఎత్తుతారు. గుర్తుపెట్టుకోండి, నీలో నాలో అన్ని లోపాలున్నా, అన్ని పాపాలున్నా వాటిని ఎత్తి చూపించకుండా ప్రేమించే ఏకైక దేవుడు యేసు ప్రభువారు మాత్రమే. నువ్వు ఆయన్ని నిందిస్తున్నా, ఆయన్ని విడిచిపెట్టిపోయి వెళ్ళిపోయినా, ఆయన కాదని చెప్పి వేరొక మార్గంలో ప్రవేశించినా కూడా నిన్ను ప్రేమించేవాడు యేసు ప్రభు మాత్రమే. ఇది నాన్న నేను మీకు ఇస్తున్నటువంటి గొప్ప ఆదరణ ఏంటో తెలుసా? మీరు అనుదినం ప్రార్థన చేసేటప్పుడు, అయ్యా మా ఇష్టాలు కదా, నీ చిత్త ప్రకారమే కానిమ్మని అడిగి చూడండి.
మీ ప్రాణములకు గొప్ప ఆదరణ కలగబోతుంది. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. మీరు ఊహించని దానికంటే గొప్ప విజయాలు మీరు చూడబోతున్నారు. మీకున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి నలిగిపోయి విసిగిపోయి ఉన్నట్లయితే మీకు ఒక శుభవార్త. మీ ఇష్ట ప్రకారం కాదు, దేవుని చిత్త ప్రకారం బ్రతకడానికి మీరు అడుగు వేసినప్పుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తారు. మీ జీవితంలో గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. రండి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవుల లెక్కలో నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. పరిశుద్ధ ఆత్మదేవ, ఈ దినాన నిన్ను ఎలా ప్రార్థించాలో, ఏది ప్రభ నీ చిత్తమో ఏది నీ చిత్తమో కాదో గ్రహించి ఎలా జీవించాలో మాకు నేర్పించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే ప్రభాన అనాలోచితమైన ఆలోచనల వల్ల ప్రభాన ప్రార్థనలో విసిగిపోయి ఆయన నిన్ను నిన్ను నిందించే వారిగా ప్రార్థన చేస్తుంటున్నారు. అటువంటి వారందరూ ఈ దినం ఒప్పుకొనుచుంటుండగా నాయన ఎలా ప్రార్థించాలో బిడ్డలకు నేర్పించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన ప్రభానైనా ఉద్యోగ ప్రయత్నాలలో కానీ, లేకపోతే ప్రభానైనా ఏదో వాళ్ళకి సంబంధించినటువంటి పనుల ప్రయత్నాల్లో ఉన్నట్లయితే ఆ బిడ్డలకి ఆ పనులన్నీ సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగం లేని బిడ్డలకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తములో ప్రవాహం జరుగువంటి వివాహ సంబంధాల బిడ్డలకు వచ్చునుగాక, ఘనముగా వివాహాలు జరుగునుగాక. వివాహాలు ఆలస్యం అయిపోతున్నాయని, ఉద్యోగాలు లేవని చెప్పి ప్రవణ బాధపడుతున్న ప్రతి బిడ్డలకి ఆదరణ అనుగ్రహించండి. నీ చిత్తములో నీవు ఆశీర్వదించు పర్యంతరము, నీవు ఉద్యోగం ఇచ్చు పర్యంతరము, నీవు ఘనముగా వివాహము జరిగించు పర్యంతరము నీ మీద ఆధారపడి బ్రతకగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. విదేశాల్లో ఉండి ఎంతమంది అయితే మా ప్రియ బిడ్డలు ఈ వాక్యాన్ని వింటుంటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. గొప్ప ఆశీర్వాదాలని, మేలులను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. విదేశయానం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డలకి వీసా ప్రాబ్లమ్స్ ప్రభావైన, ఆర్థిక సంబంధమైనటువంటి వనరుల ప్రభావైన ఇబ్బందులు ఉన్నాయో ఏసు నామములో అన్నింటినీ కొట్టివేయండి ప్రభా. అయా ప్రభా, నా బిడ్డల్ని సురక్షితంగా ప్రభావ వారు చేరవలసిన విదేశ ప్రాంతాలకు చేర్చమని ప్రార్థిస్తున్నాం. ఎటువంటి ఇరుకు ఇబ్బందులు లేకుండా బిడ్డల్ని కాపాడండి. అయా నాయన, విదేశాల నుండి స్వదేశానికి రావాలని ఆశపడుతున్న బిడ్డల్ని క్షేమకరంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం. దానికి కావాల్సిన సకల విధమైనటువంటి పనులు నీవే చక్కబెట్టమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా చదువుకుంటూ పరీక్షలు పరీక్షలకు సిద్ధపడుతుంటున్నారో బిడ్డలకి మంచి ప్రవణ జ్ఞానాన్ని అనుగ్రహించండి. పరీక్షలు రాసి ప్రవణ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి ఉత్తీర్ణతమైన మార్కులతో పాస్ అవ్వగలిగినటువంటి గొప్ప కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదేవిధంగా అనారోగ్య పరిస్థితుల్లోనూ, ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ, నానా రకమైనటువంటి సమస్యలతోనూ బాధపడుతున్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో యేసు నామముల బిడ్డలకి సంపూర్ణమైన ఆయురారోగ్యము కలుగును గాక. అది ఏ రకమైనటువంటి సమస్య అయినను ప్రభు, తలనొప్పి అయినను ప్రభు, జ్వరమైనను ప్రభ, దగ్గైనను ప్రభానైనా, కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం ప్రభ, హార్ట్ ప్రాబ్లం, లంగ్స్ ప్రాబ్లం ప్రభానైనా, స్టమక్ ప్రాబ్లం ప్రభానైనా, స్పాండిలైటిస్, ఆర్థరైటిస్ ప్రభానైనా, మైగ్రేన్ హెడేక్ ప్రభానైనా, కళ్ళ ప్రాబ్లం, ఇదిగో గొంతు సమస్యలు ప్రభానైనా, చెవి సమస్యలు, ముక్కు సమస్యలు ప్రభానైనా, స్పైన్ ప్రాబ్లమ్స్, సియోటికా ప్రాబ్లమ్స్ ప్రభానైనా, రుమటాలజీస్ ప్రాబ్లమ్స్ ప్రభాన, నడి నెత్తి మొదలుకున్నారు కాలు వరకు ఏ ఏ బిడ్డలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే శరీరంలో ఉన్నాయో ఏసు నామంలో రోగాల్లాగా నటిస్తున్న దురాత్మలు బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ బిడ్డలను విడిచిపెట్టిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఏసు నామం పేరట ఏర్పరచుకున్న బిడ్డల మీద చేతులు వేయడానికి మీకు ఎంత మాత్రం అధికారం లేదు. తీయండి ఏసు నామంలో దురాత్మల సమూహాలన్నీ కాలిపోవును గాక. బిడ్డలకు మంచి ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఈ మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల వల్ల బాధపడుతున్నటువంటి బిడ్డలకి ప్రవరణ విడుదల ఇప్పుడే కలుగునుగాక. ఏ దురాత్మలు ఏ గృహంలో చేరి ప్రవరణ మానసికంగా బిడ్డల్ని ఇబ్బంది పడుతు ఇబ్బంది పెడుతుంటున్నాయి, శారీరకంగా కుటుంబంలో గొడవలు, కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ప్రవరణ విడిపోయే స్థితిలో ఉన్నారు. ఏసు నామములో కుటుంబాలు కట్టబడును గాక. ఈ చేతబడి మాంత్రిక శక్తులు తొలగిపోవును గాక. ఏసు నామములో కాలిపోవును గాక. పరిశుద్ధాత్మదేవ, గర్భఫలాలు లేక ఎంతమంది అయితే ప్రమాణ దంపతులు బాధపడుతుంటున్నారో మరుసటి ఏట బిడ్డలకి మంచి ప్రమాణ గర్భఫలాన్ని అనుగ్రహించి సుఖమైన ప్రసవాన్ని కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భిణీ స్త్రీలు ఎంతమంది అయితే ఇప్పుడు గర్భంతో ఉండి ఉంటారో బిడ్డలకి మంచి సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహించి నార్మల్ డెలివరీస్ అనుగ్రహించండి. బిడ్డలకి మంచి ఆరోగ్యకరంలో ఆరోగ్యకరంగా ప్రవణ మంచి ప్రవణన ఇదిగో సంతానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా జన్మదినం, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి తలల మీదకి మెండైన దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తుంటాం. విధవరాళ్ళ గురించి ప్రార్థిస్తున్నాం. భర్తను కోల్పోయి ప్రవణ బిడ్డలను పెట్టుకుని ఎంత రోధిస్తుంటున్నారో ప్రవణ బిడ్డలను ఆదరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. పరిస్థితులన్నింటినీ చక్కపరిచి దీవించండి. ఎంతమందికైతే ప్రవాణన అనేక రకమైన సమస్యల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత బాధపడుచు అప్పుల చేత ఇదిగో ప్రవణ కలత చెందుతుంటున్నారు బిడ్డలను ఆయత్తపరిచి దీవించి నడిపించి ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్య మా యూట్యూబ్ ఛానల్ ఎంతమంది అయితే లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఆ బిడ్డలందరినీ ఆశీర్వదించి ఆయా గొప్ప రకమైనటువంటి ప్రభావాన్ని దీవెనలు బిడ్డల మీద కుమ్మరించమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.